నమస్తే అండి, welcome to alluvari Ammayi vlogs and thoughts. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో అనేది వేరే వాళ్ళ దగ్గరికి అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే చేరువవుతుందండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆనపకాయ పులుసు పెడుతున్నానండి. ఆనపకాయ పులుసులో స్పెషల్ ఏంటంటారా, స్పెషల్ ఏంటండి ఇది వచ్చి నేను చేపల పులుసులా అయితే పెడుతున్నాను అనమాట. టేస్ట్ అలాగే స్మెల్ కూడా చేపల పులుసులాగే ఉంటుందండి. మనం చెప్తే కానీ తెలియదు అనమాట. అంటే ముక్కలు చూసాకైతే తెలుస్తుందండి. మామూలుగా మనకి అలా చూస్తే కనుక చేపల పులుసు అనుకుంటారనమాట. ఇది వచ్చి నేను ఆనపకాయ ఉంటుంది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అలాగే ఉల్లిపాయని టమాటాలు కూడా పేస్ట్ కింద అయితే చేసుకున్నానండి. మనం చేపల పులుసుకి అయితే ముక్కలు కాకుండా పేస్ట్ అయితే చేస్తాం కదండి. అలా చేసిన తర్వాత నేను ఉల్లిపాయని అలాగే టమాటాని ఆనపకాయ ముక్కల్ని ఉప్పు సాల్ట్ అన్నీ కూడా కలిపేసానండి. అందులో వచ్చి నూనె వేసి ఇలా కలిపేసాను అనమాట. ఇందులో వచ్చి కొంచెం వచ్చి అల్లం వెల్లుల్లి అలాగే ఆవాలండి కొంచెం కషాబిచ్చ దంచుకుని అయితే వేసుకున్నాను అనమాట. ఇందులో మసాలా అయితే ఏం అవసరం లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి ఆవాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా మగ్గనియ్యాలండి. అంటే మనం ఇది మనం ఉప్పు కారం అలాగే నూనె అయితే వేసాం కదండి, అవన్నీ కూడా కొంచెం ముక్కలకైతే పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చి నేను కరివేపాకు కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర లేకపోతే కరివేపాకైనా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుని టేస్ట్ అయితే బాగుంటుందండి. మీకు చేపల పులుసులోని కరివేపాకు వేస్తే స్మెల్ అనేది బాగుంటుంది. నిజం చెప్పాలంటే కొత్తిమీర కన్నా కరివేపాకు, లేత కరివేపాకు ఉంటుంది కదండి, దాని స్మెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని కూడా ఒకసారి నేను కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కన అయితే పెట్టుకున్నానండి. మరి ఏంటంటే వేపుడు చేస్తామండి, అలాగే దప్పడం పెడతాం కదండి, పప్పులో కూడా వేసుకుంటాం. అలా కాకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా కనుక పులుసు పెడితే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తారు కదండి, మీకు చూస్తుంటే కనుక మనం చేపల పులుసుకి ముందు కలిపి ఉంచుకుంటాం కదండి, అలా అయితే ఉంది కదా. ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఈ ఉప్పు కారం కూడా ముక్కలకైతే బాగా పడుతుందండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే స్టవ్ అయితే ఇప్పుడు వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వచ్చేసి ఇలా సిమ్లో అయితే పెట్టుకుంటానండి. ఈ లోపు వచ్చి చింతపండు పులుపు అయితే కనుక నేను చింతపండు పులుపు అయితే చేసుకుంటానండి. ఆ చింతపండు పులుపుని అయితే వేసేసుకుని మనైతే సిమ్లో అయితే పెట్టుకుందామండి. మీకు ఎప్పుడైనా ఏ పులుసు అయినా సరే ఐలో కన్నా సిమ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది అయితే బాగుంటుందండి. ఇక్కడ వచ్చిన చింతపండు పులుపు అయితే వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా నేనైతే వేయలేదనమాట. అవి ఇక్కడ లాస్ట్ అయితే వేస్తానండి. లాస్ట్ అంటే కొంచెం ఇది ఉంటుంది కదండి, ఈ పులుసు తిరగబడినట్టుంది కదా, ఈ పులుసు తిరగబడినప్పుడు కనుక మనం పచ్చిమిర్చి వేసుకుంటే కనుక పచ్చిమిర్చి అంటే బాగా మెత్తగా పేస్ట్ కింద అయితే అయిపోయింది. చాలామంది ఏంటంటే పులుసులు పచ్చిమిరపకాయలు అయితే ఇష్టపడతారండి. చేపల పులుసులు అయితే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇది కూడా మనం చేపల పులుసులాగా పెడుతున్నాను కాబట్టి ఇది ఉంది కదండి పులుసు అనేది కొంచెం తిరగబడిన తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి అయితే కొత్తిమీర వేసేసి దీన్ని తినేసి సిమ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి.
కొత్తిమీర ఉదయాన్నే తీసుకున్నాను కట్ట, అందుకే పక్కన ఉంది కదని చెప్తే అయితే వేసేస్తున్నాను, లేకపోతే నేను చాలా తక్కువ వేస్తున్నాను అనమాట కొత్తిమీర. అంటే చాలామంది ఏంటంటే ఏదైనా పులుసు పెడితే కనుక కంపల్సరీ కొత్తిమీర అయితే ఉండాలి, ప్రతి కూరలో కొత్తిమీర అయితే టేస్ట్ అయితే బాగుంటుంది అనుకుంటారు. కొత్తిమీరతో కొంచెం టేస్ట్ అయితే మారుతుందేమో కానీ టేస్ట్ అంత అయితే మాత్రం కొత్తిమీరతో అయితే అస్సలు రాదు కదండి. మనకి ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అది ఏదైనా కొంచెం పైన వేసుకుంటే మనం ఏదైనా కొంచెం కానీ కొత్తిమీర వేస్తే ఆ పైన కూడా అయితే కనిపించదండి. కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఉప్పు కారం చూస్తున్నాను, కారం వచ్చేసి కొంచెం ఎక్కువైందండి, పర్వాలేదనమాట. కొంచెం ఉప్పు వేస్తే కవర్ అయిపోతుంది కదండి, బాగానే ఉంది. ఇక్కడ వచ్చి నేను మొత్తం మూత పెట్టేసి సిమ్లో అయితే పెట్టేసుకున్నానండి. బట్టలు అయితే వేసాను అనమాట. ఈ బట్టను ఆరబెట్టేద్దాం కదా అనుకున్నాను. ఇవి వేసి ఉదయాన్నే వేసానండి. చా అంటే మనకి మిషన్లో బట్టలు అయిపోయి కూడా రెండు గంటలు అయితే అయింది. గెంజి పెడదామని చెప్పి ఇప్పటివరకు అయితే ఆరబెట్టలేదండి. అంటే ఏంటి కాటన్ ఉన్నాయన్నమాట, కాటన్ అట్లా గెంజి పెడితే బాగుంటుంది కదండి అని చెప్పి గెంజి పెడదామని చెప్పి బట్టలు అయితే ఇప్పటివరకు అయితే ఆరబెట్టలేదండి. ఇవైతే చాలాసేపు అయిందండి మిషన్లో వేసేసి. ఇప్పుడు వచ్చేసి బట్టలు అయితే గెంజి పెట్టేసానండి. రైస్ వండేసాను కదా, అది అన్నం వార్చాను అనమాట గెంజి కోసం. మేము వచ్చేసి ఎక్కువ అన్నం అయితే వారుస్తానండి, ఎప్పటికైనా కుక్కర్లో అయితే పెట్టినాను అనమాట. బట్టలకు గెంజుకుంటుందని చెప్పి అందుకు కూడా ఫస్ట్ నుంచి వాచిన అన్నం తినడం అలవాటు అండి. కుక్కర్లో అయితే చాలా తక్కువ అనమాట. నైట్ టైం అయితే పెడతాను. ఇక్కడ నేను వచ్చేసి గెంజి పెట్టేసి బట్టలు అయితే ఆరబెట్టేసాను. చూసారు కదండి, గాలి అయితే అలా వేస్తుంది, చాలా మబ్బుగా ఉందండి. ఉదయం కూడా అయితే లైట్గా అయితే వర్షం పడింది, వర్షం అయితే తగ్గింది కానీ మబ్బు అయితే అలాగే ఉందన్నమాట. మిషన్లోనే బట్టలు డ్రై అయిపోతాయి కాబట్టి మనకి ఎండ లేకపోయినా బట్టలు అయితే ఆరిపోతాయండి. అంటే మేడ మీద కూడా కాదు, కింద ఏ బాల్కనీలో వేసుకున్న ఆరిపోతాయి. కానీ ఏంటంటే మాకైతే వీలుగా ఉంటుంది కాబట్టి మేడ మీద అయితే వేస్తానండి. నాకు అది కూడా బట్టలు ఇంకా ఎండలో ఎండితే కనుక ఆరినట్టు అనిపిస్తుంది అనమాట. లేకపోతే ఏదో చెమచెమ్మగా మెత్తగా తడిగా ఉన్నట్టయితే అనిపిస్తుందండి. మరి బా మాకైతే ఇలా వీలుగా ఉంది కాబట్టి అదే అపార్ట్మెంట్లో కట్ట ఉన్న వాళ్ళు అయితే కనుక బాల్కనీలో అయితే వేసేసుకుంటారు కదండి, వాళ్ళకైతే ఇంకా అది అలా అలవాటు అయిపోతుంది అనమాట. నేను మేడ మీద బట్టలు ఆరబెట్టి వచ్చేసేటప్పుడు ఇక్కడ ఏంటంటే తులసి చెట్లు కనబడుతున్నాయి కదండి. నేనైతే ఆకులు కోసుకున్నానండి. ఎందుకంటే కృష్ణుడు రాధాకృష్ణుడు బొమ్మ ఉందని చెప్పి దానికి ఎంత మంచి ఆకులు అయితే కోస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి రెండు రకాల తులసులు అండి, కృష్ణ తులసి అలాగే లక్ష్మీ తులసి కూడా ఉన్నాయన్నమాట. కృష్ణ తులసి వచ్చేసి దానికి అది ఇక్కడ మొలిచిందండి. లక్ష్మీ తులసి వచ్చేసి పక్క నుంచి తెచ్చి ఇక్కడ వేసాను అనమాట. ఎప్పుడైనా మనకి ఇలా దేవుడి ఫోటోలు వేయటానికి ఉంటాయి కదా అని చెప్పి అది కూడా మనకి ఎప్పుడైనా రొంప చేసినప్పుడు తులసాకులు రసం మరబెట్టుకుని తాగిన రొంప అయితే తగ్గుతుంది కదండి. మనం ఏంటంటే పూజ చేసే తులసాకులను అయితే కొయ్యం కదండి మొక్కనైతే, అందుకని చెప్పి విడిగా ఉందని అని చెప్పి ఇలా విడిగా అయితే వేసానండి టబ్బులో. ఇవి ఇంకా చిన్న ముక్కలు అనమాట, అంటే బాగా పెద్ద అయితే కాదు, వేసి ఎన్నో రోజులు అవ్వలేదండి. ఈ ఆకులు ఏంటంటే నేను ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇలా ఆకులు కట్ చేస్తే మళ్ళీ పక్క నుంచి చిగురు వస్తాయి కదండి, అందుకని చెప్పి చెట్లు చిన్నవని చెప్పి ఆకులన్నీ అయితే ఇలా అయితే నేను కట్ చేసేస్తున్నానండి. చెప్పాను కదా కృష్ణ తులసి అయితే ఇందులో వచ్చేసింది, లక్ష్మీ తులసి అయితే కింద ఉంటే తెచ్చానండి. ఇవి ఎంత ఫాస్ట్ ఎదుగుతున్నాయంటే నేను రోజు పూజ చేస్తాను కదండి, అవైతే చాలా స్లోగా అయితే ఎదుగుతున్నాయండి. ఇవైతే చాలా త్వరగా ఎదిగిపోయాయి అనమాట. ఇంకా ఫస్ట్ నేను వాటికన్నా తర్వాత వేసానండి, ఆయన ఇవే ఫాస్ట్గా ఎదిగినాయి అనమాట. నేను డైలీ పూజ చేసుకునే తులసి మొక్కలు అయితే ఇంకా చిన్నవి ఉన్నాయండి, ఇవైతే బాగానే ఎదిగిపోయినాయండి. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే తులసి ఆకులు అయితే కోసుకొచ్చాను. చెట్లు చిన్న మొన్న ఆకులు అయితే ఎన్నో రాలేదండి, కొన్ని వచ్చినాయి. నేను ఏంటంటే ఇవే ఎక్కువైపోతాయేమో రాధాకృష్ణుల బొమ్మకి అనుకున్నానండి. వచ్చి రెండు రకాలని చెప్పాను కదా, కొన్ని అయితే ఆకులు కోసానండి, కొన్ని అయితే కొమ్మల టైప్ అయితే కోసాను, పెద్దగా అయితే ఆకులు అయితే నేను కోసుకున్నాను అనమాట. నేనైతే చాలా పెద్ద దండ అయితే అవుతుంది అనుకున్నానండి, కానీ ఎంత పడితే చిన్నదే అయిందనమాట. కృష్ణుడికి అయితే సరిపోయిందండి, అది కూడా కొంచెం సాగు చేయడం వల్ల అనమాట. మామూలు దగ్గరికి కడితే కనుక ఇంకా చిన్నదండ అయితే అవుతుందండి. ఇక్కడైతే కృష్ణుడికి అయితే సరిపోయింది కదండి. ఈ పక్కన వచ్చి మీరు కృష్ణ రాధాకృష్ణ బొమ్మ కోసి ఈ పక్కన అయితే చిన్న చిన్న మొక్కలు అయితే చూసారు కదండి, ఆ ఫ్లవర్ వాజులు నేనైతే డెకరేషన్ చేశాను అనమాట. మనకి ఇవేంటండి ఒక అట్టపెట్టి టేప్ అంటించి ఇలా డెకరేషన్ చేసి మనకి ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా అవి అయితే పెట్టానండి. ఇది వచ్చేసి మీషోలో అయితే నేను క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది చూసారు కదా పింక్ కలర్ అనమాట. పింక్ మీద వచ్చేసి వైట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చి ఐదు మీటర్ల క్లాత్ అనమాట. మనకి నాకు త్రీ ఫిఫ్టీ ఎంత పడిందండి, రేట్ అయితే మర్చిపోయాను, త్రీ ఫిఫ్టీ అనుకుంటున్నానండి. ఇదంటే నైటీకి అని చెప్పి నేను తీసుకున్నానండి. క్లాత్ అయితే బాగుంది, కాటన్ అండి. ఫస్ట్ అంటే ఎప్పుడు తీసుకోలేదన్నమాట. సారీస్ అలాగే జ్యువెలరీ అయితే తీసుకుంటాను. ఒకవేళ నైటీకి క్లాత్ బాగుంటే కుట్టుకోవచ్చు కదా అని తీసుకున్నాను. క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉంది, ప్యూర్ కాటన్ అండి. ఇది మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇది వచ్చి పింక్ కలర్ మీద ఫ్లవర్స్ అండి. కలర్ కూడా బాగుందన్నమాట. అంటే బాగా రెడ్ కలర్ అయితే లేదండి, మీకు వీడియోలో అంత రెడ్గా కనిపిస్తుంది కానీ బయట వస్తే పింక్ కలర్ ఉంది. బయట కూడా దగ్గర చాలా బాగుందండి. ఎలా కుట్టాను ఏదైనా నేను నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్.